కృష్ణుడు నా మిత్రుడు. కృష్ణ మిత్రమా, కృష్ణ!
ఆగండి సైనికులారా. ప్రాణ స్నేహితుడు ఇతనే నా సుదామ. ఇకపై తను ద్వారకలో ఎక్కడికి వెళ్లాలన్నా ఎవ్వరూ ఆపకూడదు. రా, సింహాసనం మీద కూర్చో.
లేదు మిత్రమా, లేదు.
రా సుదామ.
వద్దు మిత్రమా, అంత పని చెయ్యొద్దు కృష్ణ.
ఇది నాకు ఆనందాన్ని ఇస్తుంది. నాకు ఈ ఆనందం లేకుండా చేయొద్దు. అన్నట్టు మిత్రమా, నువ్వు వచ్చావంటే ఉత్త చేతులతో అయితే వచ్చుండవు కదా. చెప్పు, ఏం తీసుకొచ్చావో?
ఇంట్లో కేవలం పిడికెడు అటుకులు మాత్రమే మిగిలాయి. అవే తీసుకొచ్చాను మిత్రమా.
అద్భుతం. నాకు ఈ విందు భోజనాలేవి ఆకలి తీర్చవు సుధామా. ప్రేమ నిండిన మనసుతో పిడికెడు అటుకులు పెట్టినా ఈ కృష్ణుడు సంతృప్తి చెందుతాడు.